ఇగో గిట్లా మక్కబుట్టలు ఇత్తులతోనైతే పిల్లలకు పొద్మికంగా చేసి ఇచ్చిర్రు అనుకోర్రి, మస్తు బలం అయితే వస్తుంది. ముందుగా అలా మంచిగా మక్కబుట్టలు ఇత్తులు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టినాక పక్కకు తీసి చూడుర్రి, ప్యాన్లో కొంచెం నెయ్యి అయితే వేయాలి. వేసినాక మనం ఉడకబెట్టుకున్న ఈ మొక్కబుట్టలు ఇత్తులు ఉన్నాయి కదా, ఇక అవైతే అందులో వేయాలి. ఇక వేసినాక చూడుండ్రి, ఉప్పు కారము వేసి మంచిగా కలపాలి. జర నీళ్ళు ఉంటాయి కదా అందులో, ఆ నీళ్ళన్నీ పోయేదాకానైతే గిట్ల వేపుకోవాలన్నమాట. ఎంత బలం అంటే మస్తు ఒళ్ళు గట్టిగా అవుతుంది పిల్లలకి. తర్వాత చూడుండ్రి, గిట్లా తురిమి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసిన. ముక్కలు ముక్కలు వేస్తే తీసి పడేస్తారు పోరలని గిట్ల తురిమి అయితే వేసిన, జర ఇకమతులు అయితే చేసిన. తర్వాత చిన్నగా కోసిన ఉల్లిగడ్డలు, ఇక కొత్తిమీర వేసి మళ్ళీ మంచిగా ఒక్క నిమిషం పాటు గిట్ల కలపాలి. అసలు ఎంత మంచిగా ఉంటుందైతే అంత మంచిగా ఉంటుంది గిట్లా మక్కబుట్టల చాట్ అయితే. చాలా అంటే చాలా సింపుల్గానైతే గిట్ల చేసుకోవచ్చు. ఇక ఆఖరికి అయితే చూడుర్రి, గింతంత నిమ్మకాయ రెండు చుక్కలు పిండిర్రు అనుకోర్రి, ఇక మస్తుగా అంటే మస్తుగా ఉంటుంది. గిత్త కటోరలు వేసి ఒక చెంచా ఇచ్చిర్రు అనుకోర్రి, ఇక గాన్నే కూర్చొని తింటారు పిల్లలు ముద్దుగా. పోయి వస్తా మరి, బాయ్ బాయ్.